ఏం చేస్తున్నావు? కాల్ది అసలు, కాల్ది అసలు ఏం చేస్తున్నావు?
ఏడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
వద్దులన్నా.
ఏమవుతుంది? ఇస్తా, పైసలు కావాలంటే పైసలు ఇస్తా.
అన్న నీ పైసలు నాకు అవసరం లేదన్న, నీతో తీయడం.
నా ఎందుకు భయపడుతున్నా? ఏం కాదంటున్నా కదా.
ఏం చేస్తున్నావు అసలు? నువ్వు ఏం చేస్తున్నావు? ఏ టీ షర్ట్ ఇప్పేసినావు?
అవును, నాకు ఇష్టం నువ్వంటే,
ఏమి ఇష్టం? నాకు ఇష్టం లేదని చెప్తుంటే అర్థం కావట్లేదా?
నువ్వంటే నాకు ఇష్టం అంటున్నా కదా.
నాకు లేదు, నన్ను ముట్టుకోమాక, అవసరం లేదు.
ఏం కాదు, భయపడకు,
నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కావట్లే అన్న. అసలు నేను మా ఏ వదులు అసలు, నన్ను వదులు అన్న.
భయపడకు, 10 నిమిషాలు రా. ఏం కాదు, భయపడకు రా.
ఏం చేస్తున్నావు అన్న?
ఏమవుతుందిరా?
అన్న ఇట్లా మా అమ్మ లేని టైంలో ఇట్లా రావద్దన్నా.
ఏం కాదు.
అన్న వదులన్నా. అన్న నేను మా అమ్మకి చెప్తా అన్న, వదులు.
ఏ భయపడకు, నేనేం చెయ్య చేస్తా.
ఏమన్నా నేను మా అమ్మ చెప్తా అన్న, వదులు. ఫస్ట్ బయటికి పో మా ఇంట్లో నుంచి.
తెలిసే వచ్చా మీ మమ్మీ లేదని. లేట్ అవుతుంది.
అన్న నేను మా అమ్మ చెప్తా అన్న, బయటికి పో అన్న. నేను మా అమ్మకి చెప్తా అన్న.
ఏం కాదు,
మా అమ్మ లేని టైంలో ఇట్లా ఎట్లా వస్తావన్న మా ఇంట్లోకి?
చెప్పు ఏమవుతుంది? మీ
అన్న నేను నిన్ను మంచిగా అన్న లెక్క చూస్తున్నా అన్న, ఇట్లా ఎట్లా చేస్తావన్నా?
నాకు లేదు కదరా ఫీలింగ్.
నీకు లేకపోతే అన్న అని పిలుస్తున్నా కన్నా.
ఎందుకు భయపడుతున్నావు? ఏం కాదు.
వద్దన్న, వెళ్ళిపో అన్న.
అరే మీ మమ్మీ రాదు, ఇప్పుడే రాదు, లేట్ అవుతుంది మీ మమ్మీ.
నేను మా అమ్మకి చెప్తా అన్న.
అరే ఏం కాదురా,
నేను మా అమ్మ చెప్తా అన్న, వదులు.
మీ మమ్మీ లేకుండా నేను చూస్తా కదా, సైలెంట్గా ఉండు.
ఏం అవసరం లేదన్న, వెళ్ళిపో
బయట ఉంది కదా మీ మమ్మీ, రావడానికి లేట్ అవుతుంది లేరా.
అన్న. వదులన్నా, ముట్టుకోమాకన్నా. అన్న అన్నప్పుడు ఇట్లా చేస్తారా అన్న?
నాకు ఫీలింగ్ లేదు అది,
నీకు ఫీలింగ్ లేకపోతే అన్న అని పిలిచినప్పుడు అన్నే అన్న.
నాకు లేదు ఆ ఫీలింగ్.
అన్న వదులన్న, ముట్టుకోమాక.
నేను
నేను మంచిగా అన్న అని పిలుస్తున్నా అన్న, నువ్వు ఇట్లాంటి పనులు చేయొద్దన్న.
ఏం కాదురా.
అన్న వదులన్నా.
అవునరా, ఎవరు రారులే, రాకుండా నేను చూస్తా.
అన్న నేను నీకు చెల్లినైతా అన్న, ఇట్లా ఎట్లా చేస్తావన్నా? మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్న.
ఎవరు లేరు బయట, నేను చూసొచ్చా. ఎందుకు భయపడుతున్నావు?
మా అమ్మ వస్తుందన్న, వెళ్ళిపో అన్న.
భయపడ
అన్న వదులన్నా, అన్న వదులు.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మీ మమ్మీ లేదు కదా,
నేను మా అమ్మ చెప్తాను ఇట్లా చేయొద్దన్నా. మంచిగా అన్న అని పిలుస్తుంటే ఇట్లా ఎట్లా చేస్తావన్నా? అన్న వదులన్నా,
బయట ఎవరు లేరు అంటున్నా కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అన్న వదులన్న. నేను
ఏమైతుంది ఇప్పుడు? ఏం కాదు కదా, ఎవరు లేరు కదా ఇక్కడ, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అన్న అని పిలిచిన అన్న, ఇట్లా ఎట్లా చేస్తా?
నాకు లేదు ఆ ఫీలింగ్ లేదు.
నాకుందా అన్న? అన్న అని పిలిచినప్పుడు అన్ననే అన్న.
ఎట్లుంటుంది? నీకుంది, నాకు లేదు. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, ఏం చెప్పలేకపోతున్నా. నాకు లేదు ఆ ఫీలింగ్.
ఇట్లా చెయ్యరన్న, మంచిగా పిలిచినప్పుడు ఇట్లా ఎట్లా చేస్తారన్న?
ఏమైతుంది? ఏం కాదు, మీ మమ్మీ లేదు కదా.
అన్న నీ ఏజ్ ఎంత నా ఏజ్ ఎంత, ఏం మాట్లాడుతున్నావు అన్న?
ఏజ్తో సంబంధం లేదురా.
అన్న వద్దులన్నా, ఎందుకు ముట్టుకుంటున్నావు? ముట్టుకోమాక.
ఏం కాదంటున్నా కదా, ఏమైతుంది ఇప్పుడు? కాదు, ఏం ఎవ్వరు రారా బయటికి, ఎవరు రారు అంటున్నా కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఫస్ట్ వెళ్ళిపో అన్న, మా ఇంట్లో నుంచి వెళ్ళిపో. వస్తారన్న, వదులు, ముట్టుకోమాక.
ఏం కాదురా, ఎవరు లేరు.
నేను మా అమ్మకు చెప్తా అన్న.
ఏ చెప్పుకో, ఏం కాదు,
అన్న దగ్గరికి రామాకన్నా, ఎందుకు వస్తున్నావు?
ఏం కాదంటున్నా కదా, ఏం కాదు, నువ్వు భయపడకు.
వద్దన్న వెళ్ళిపో, వద్దన్న వెళ్ళిపో అన్న, వద్దన్న వద్దన్న వెళ్ళిపో, వెళ్ళిపో అన్న, ముట్టుకోమాకన్నా, వద్దు మద్దు ముట్టుకోమాక అన్న,
ఎవరు లేరు, నువ్వు నేనే ఉంది, ఎవరు లేరు, ఎందుకు భయపడుతున్నావు? భయపడకు, భయపడకురా, ఎందుకు ఏమైతుంది ముట్టుకుంటే?
ముట్టుకోమాకన్నా. ఎట్లా ముట్టుకుంటావా అన్న? మీ చెల్లెని అయితే ఇట్లానే ముట్టుకుంటావా?
నాకు చెల్లి అని ఫీలింగ్ లేదురా,
మీ చెల్లెని అయితే ఇట్లానే పట్టుకుంటావా?
ఎందుకు పట్టుకుంటా
మరి ఆమె కూడా నేను కూడా ఒకటే అన్నా.
అట్లా అని నీకు అంటే నీ మీద ఆ ఫీలింగ్ ఉండదు కదా, మా చెల్లి ఫీలింగ్
ఉండాలి అన్న, చెల్లి అన్నప్పుడు అందరు చెల్లినే.
నాకు ఉండదురా అట్లా, నాకు లేదు నీ మీద ఫీలింగ్ అట్లా.
మీ చెల్లిని పట్టుకో అయితే పోయి. అన్న వద్దులన్నా, పట్టుకోమాక.
అరే నువ్వు నేనే ఉంది, ఎవ్వరు లేరు, ఎందుకు భయపడుతున్నావు?
వద్దన్నా.
ఎందుకు భయపడుతున్నావు? ఏం కాదు, ఏం కాదంటున్నా కదా, మీ మమ్మీ లేదురా, నీ ఇజ్జత్ పోతుంది, నాది పోదు.
ఓ అన్న వెళ్ళిపో అన్న, వద్దన్న వెళ్ళిపో అన్న. నేను చెప్తా అన్న మా అమ్మకి. పోయినా బాగాలేదు, ఫస్ట్ అయితే వెళ్ళిపో మా ఇంట్లో నుంచి.
ఏం కాదంటున్నా కదా, ఎందుకు భయపడుతున్నావు?
వద్దన్న వెళ్ళిపో, వెళ్ళిపో అన్న, మా అమ్మ వస్తుంది అన్న, వెళ్ళిపో.
అరే ఏం కాదురా, వెళ్ళిపోతా వెళ్ళిపోతాలే వెళ్ళిపోతాలే, సర్లేరా. ఏం ముట్టుకుంటే ఏమవుతుంది?
ముట్టుకోమాకన్నా, ముట్టుకోమాకు, అవసరం లేదు, ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు.
ఏమవుతుంది ముట్టుకుంటే?
ఎందుకు ముట్టుకుంటావు? చెల్లి అనుకొని పట్టుకుంటావా అన్న?
నాకు ఫీలింగ్ ఉంది కదరా, ఫీలింగ్ ఏమవుతుందిరా?
వద్దులన్నా, చెప్తే అర్థం కదా, వెళ్ళిపో మా ఇంట్లో నుంచి ముందు.
ఏం కాదంటున్నా కదా, మీ మమ్మీ వాళ్ళు ఇంకా రారు, రారు ఎవరు, ఇప్పుడే రాదు, మీ మమ్మీ గంట సేపు రాదు, రాదురా.
ఏం అవసరం లేదు, వెళ్ళిపో. వస్తుందన్న, మా అమ్మ వస్తుంది, వెళ్ళిపో. ముట్టుకోమాకన్నా అంటే ఎందుకు పట్టుకుంటున్నావు? ముట్టుకోమాకంటే ఎందుకు ముట్టుకుంటావన్నా?
ఏం భయపడకు అంటున్నా కదా, ఏం భయపడకు, నేను ఉన్నా కదా, ఇద్దరం వెళ్దాం ఉండు అంటున్నా కదా, ఇద్దరం వెళ్దాం ఉండు అంటున్నా కదా.
అవసరం లేదు, ముట్టుకోమాకు అసలు. వెళ్తావా నువ్వు వెళ్తావా నేను వెళ్ళిపోవాలా? నువ్వు వెళ్తావా నేను వెళ్ళాలా?
ఏం కా
వెళ్ళిపో అన్న, వెళ్ళిపో. మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటే ఏందన్నా?
ఏం ఎందుకు భయపడుతున్నావు?
మా ఇంట్లోకి అసలు ఎందుకు వస్తున్నావు? మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు?
ఎందుకు భయపడుతున్నావు?
మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు అంటే రావద్దు మా ఇంట్లోకి.
ఏమవుతుంది వస్తే?
మా అమ్మ లేని టైంలో చూసి ఎట్లా వస్తావన్నా?
ఏం కాదురా వస్తే, మీ మమ్మీ లేదు కదా.
మా అమ్మ లేని టైంలో రావద్దు అన్న, మా అమ్మ ఉన్నప్పుడు రావచ్చు కదా.
అవును చెల్లి అనుకుంటున్నావు కదా నువ్వైతే.
అన్ననే కదా అన్న,
అవును నాకు ఆ ఫీలింగ్ లేదు కదా.
నాకు అదే ఫీలింగ్.
ఏం కాదురా, ఎందుకు భయపడుతున్నావు?
వద్దన్న, వదిలన్న, వద్దు అన్న, వద్దులన్నా.
ఎందుకు భయపడుతున్నావు? అరే
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది అన్న.
మీ మమ్మీ లేదు, మీ మమ్మీ వస్తుంది తర్వాత వస్తుందిలే.
ఇప్పుడు నువ్వు మా ఇంట్లో నుంచి పోతే నీకు చాలా మంచిగా ఉంటుంది.
ఏం కాదంటున్నా కదా.
నేను మా అమ్మ చెప్పినానుకో, మా అమ్మ మంచిది కాదన్న, నీ ఇష్టం.
మీ మమ్మీ మంచిదే నాకు తెలుసు, నాకేమన్నదు.
నేను నీ మీద ఖచ్చితంగా కేసు పెడతా. పోయినసారి కూడా ఇట్లానే చేసినావు అన్న.
సరే ఇన్నిసార్లు అవును ఎందుకు పెట్టలేదు ఇన్నిసార్లు?
ఇట్లా చేయొద్దన్న. ఇప్పుడు పెడతా, ఇట్లా ఇంకా చేయవేమో అనుకున్నా, ఇట్లా చేస్తావని నాకేం తెలుసు.
ఎందుకు అంటే ఫీలింగ్ అంటున్నా కదా.
అసలు ఎట్లా ఇష్టం అంటావన్నా? మంచిగా అన్న అని పిలిచినప్పుడు చెల్లి అని పిలవాలి కదా అన్న, ఇదేం పని అన్న? అసలు వద్దులన్నా, నేను మా అమ్మ చెప్తా, వద్దులన్నా.
ఏమని చెప్తావు? ఏమవుతుంది?
వదులు.
ఏడికి వెళ్ళిపోతున్నావు?
అసలు మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు అన్న?
పట్టుకుంటే ఏం నీకోసం వస్తున్నా, నీకోసం వస్తున్నా.
ఏం అవసరం లేదు, రావద్దు. ఏం అవసరం లేదు.
ఎందుకు రా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
ఏం ఇష్టం అన్నా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు మాట్లాడమాకన్నా, వెళ్ళిపో మా ఇంట్లో నుంచి.
వెళ్ళిపోతా కానీ ఒకసారి 2 నిమిషాలు బెడ్రూమ్లోకి రా.
ఏం మాట్లాడుతున్నావు అన్నా?
ఏం కాదు, నేను వెళ్ళిపోతా అంటున్నా కదా, భయపడకు అంటున్నా కదా, ఎవరు రారు, వెళ్ళిపోతా.
నేను మా అమ్మకి చెప్తా అన్నా, నువ్వు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నావు.
10 నిమిషాలు వెళ్ళిపోతా, ఇంట్లో వెళ్ళిపోతా, వెళ్ళిపో అంటున్నా, వెళ్ళిపోతా, నువ్వు చెప్పినట్టు వింటా.
వెళ్ళిపో అన్నా, వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో.
అవును, నువ్వు చెప్పినట్టు వింటా, ప్లీజ్.
అసలు నన్ను పట్టుకోమాకన్నా,
ఏం కాదంటున్నా కదా, నువ్వు చెప్పినట్టే వింటా. 10 నిమిషాలు రా.
అవసరం ఏ మంచిగా ఉండదన్న నీకు. అసలు మాట్లాడమాకు నాతోటి, వెళ్ళిపో.
ఏం కాదురా, ఏం కాదు, ఎవరు లేరు, ఎందుకు భయపడుతున్నావు?
వద్దన్న వెళ్ళిపో, నేను మా అమ్మకి చెప్తా.
అరే 10 నిమిషాలు బెడ్రూమ్లో
ఇసిరేస్తాను, మోకాన్ని ఇసిరేస్తా, వెళ్ళిపో.
భయపడకు, భయపడకు, 10 నిమిషాలు.
అవసరం లేదు, అవసరం లేదు, వెళ్ళిపో అన్న.
అరే
ఏం మాట్లాడుతున్నావు అన్న? వెళ్ళిపో.
నేనేం చెయ్యను, ఎవరు లేరు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
వదులురా నన్ను, వదులురా.
ఏం కాదు,
వదులు, వదులు, వదులు నన్ను, వదులు, వదులు, వదులురా నన్ను, వదులు, అసలు ఫస్ట్ వదులు.
ఏం కొట్టు కొట్టు, ఏం కాదు. ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు పట్టుకుంటున్నా? పట్టుకోమాక నన్ను, పట్టుకోమాక
ఎందుకు భయపడుతున్నావు? భయపడకు, ఎందుకు భయపడుతున్నావు? రా అంటే దండం.
అన్న. ఎందుకన్నా ఇంత టార్చర్ పెడుతున్నావు అన్న? వదులన్నా.
అవును, పైసలు కూడా ఇస్తా, పైసలు కావాలంటే పైసలు ఇస్తా.
అన్న నీ పైసలు నాకు అవసరం లేదన్నా, నీతో తిరగ.
నా ఎందుకు భయపడుతున్నా? నా మాట విను. నీకు పైసలు కావాలంటే పైసలు పెడతా,
ఏం వినాలన్నా నీ మాట? ఏం వినాలే? వదులు.
బయటికి తిప్పాలంటే బయటికి తిప్పుతా, నా మాట విను,
ఏం అవసరం లేదు, నన్ను ఏడా తిప్పొద్దు.
ఓకేనా?
వదులన్నా, నీకు దండం పెడతా అన్న, వదులన్నా.
అరే ఏమవుతుంది?
అన్న మస్తు టార్చర్ పెడుతున్నావు అన్న నన్ను. అన్న వదులన్నా.
టార్చర్ కాదురా, నా బాధ కూడా అర్థం చేసుకోవాలి కదరా.
నీ బాధ నేను ఎందుకు అర్థం చేసుకోవాలన్నా?
అరే నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
నాకేం అవసరం అన్నా? ఏం అవసరం లేదన్న, ఇష్టాలు ఇష్టాలు నాకు నాతో నడవన్నా. నువ్వు అసలు మాట్లాడు మాకు నాతోటి.
నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా కానీ అవ్వలేదురా.
అవసరం లేదు, నువ్వు నాకు చెప్పొద్దు, నాకు ఇష్టమే లేదు.
నీకు ఇష్టమే కదా? ఇష్టం లేకపోతే ఇన్నిసార్లు ఎందుకు చెప్పలేదు మీ మమ్మీకి?
నీ గురించి అంటే మాకేం అవసరం అన్న? ఇట్లా చేయవేమో అనుకున్నాము, ఇట్లానే చేస్తావని నాకేం తెలుసు అన్న. నీకు ఎన్నిసార్లు చెప్పినామన్నా ఇట్లా చేయొద్దని.
ఇష్టం లేకపోతే ఎందుకు చెప్పలేదు మీ మమ్మీకి? చెప్పలేదు కదా నువ్వు ఇప్పుడు.
ఇప్పుడు చెప్తా మా అమ్మకి,
చెప్పు, నా మాట నా అంటే నమ్మదు కదా,
ఇప్పుడు పక్కా చెప్తా అన్న. నువ్వు ఇట్లా చేసినావు అనుకో, మేము పోలీస్ కేసు కూడా పెడతా.
నీ మాట నమ్మదు కదా. సరే రా, 2 నిమిషాలు, 2 నిమిషాలు రారా. సరే వెళ్ళిపోతా, వెళ్ళిపోతా.
ఏ 2 నిమిషాలు వదులు, అసలు వదులురా నువ్వు నన్ను, కొజ్జోడా వదులు. ఏం చేస్తున్నావు? కాల్ది అసలు, కాల్ది అసలు ఏం చేస్తున్నావు?
ఏడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? అందుకని
నాకు ఇష్టం లేదంటుంటే ఏం ఇష్టం? నిన్నే ఇష్టపడాలా ఇప్పుడు?
మీ మమ్మీకి అందుకనే చెప్పలేదు.
వదులురా అసలు నన్ను, వదులు కొంచెం వదులురా నన్ను, పట్టుకోమాక, వద్దు పట్టుకోమాక.
ఏం కాదు, ఎందుకు భయపడుతున్నావు? భయపడకు, వదలకు.
అసలు నీతో నేనేం మాట్లాడాలి అసలు?
ఏడికి వెళ్ళిపోతున్నావు? ఇట్రా.
ఎందుకు పట్టుకో?
ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు రావాలి బెడ్రూమ్ లోకి?
నువ్వంటే నాకు ఇష్టం, నాకు ఇష్టం,
ఏమి ఇష్టం? ఏం అవసరం లేదు. ఇష్టం ఇష్టం నడవకు.
అర్థం చేసుకో.
ఏం అర్థం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
ఏం కాదంటున్నా కదా.
ఏం చేస్తున్నావు అసలు? నువ్వు ఏం చేస్తున్నావు? ఏ టీ షర్ట్ ఇప్పేసినావు?
అవును, నాకు ఇష్టం నువ్వంటే,
ఏం ఇష్టం? నువ్వు నాకు ఇష్టం లేదని చెప్తుంటే అర్థం కావట్లేదా?
నువ్వంటే నాకు ఇష్టం అంటున్నా కదా.
నాకు లేదు, నన్ను ముట్టుకోమాక.
ఏం కాదు, భయపడకు,
అవసరం లేదు. నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కావట్లే అన్న. అసలు నేను మా ఏ వదులు అసలు.
భయపడకు, 10 నిమిషాలు రా. ఏం కాదు, భయపడకు రా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.